నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ బీరకాయ ఎగ్ అండి. ఇది చపాతీకి రైస్కి చాలా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇది ఎలా చేయాలో చూద్దాం. బీరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకుని పీల్ చేసి పెట్టుకున్నాను. ఇవి సన్నగా కట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ త్రీ స్పూన్స్ లేదా ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసి అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ, అది కొంచెము పలసగా చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా పలసగా, చూడండి ఎంత పలసగా ఉందో. అప్పుడైతే తొందరగా ఉడికిపోతుందండి. దీనికి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే ఇది బాగా మెత్తపడుతుంది. సరిపోయేంత సాల్ట్ మనము వేసుకోవాలి. ఇలా కలుపుతూ మనము దీనికి మూత పెడితే కాసేపు బాగా ఉడుకుతుందండి. కొంచెము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మరి హైలో పెట్టుకుంటే మాడిపోతుంది ఇది. చూడండి సగం ఉడికింది, ఇంకా ఉడకాలి. బాగా తొందరగా ఉడికిపోతుందండి ఇది. వాటరే వేయకూడదు దీనిలో. దీనికి మనకు సరిపోయేంత కారం మనము వేసుకోవాలి. అది కొంచెము కారము వేడైన తర్వాత మనము ఎగ్గు కట్ చేసి దాంట్లో వేసుకోవాలండి. ఎగ్గు కొట్టి ఇలా కొట్టి వేసుకోవాలండి. కాసేపు అప్పుడే కలపకుండా కొంచెం మెల్లగా అలా ఇలా తిప్పాలండి దీన్ని, అప్పుడు బాగుంటుంది. మామూలుగా మనం బీరకాయ కూర చేసుకుంటాము, పులగూర చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము. ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మెయిన్ చపాతీకి చాలా బాగుంటుంది. మనము అన్నంకి కూడా తినచ్చు. అయిపోయిందండి బీరకాయ ఎగ్గు. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.